నేను రెండు రోజుల కిందట అయితే కన్నా నా శాలరీ గురించి అయితే కన్నా ఒక లైవ్ అయితే పెట్టాను. నేను లైవ్లో అయితే కన్నా క్లియర్గా అయితే ఏమి చెప్పినట్టుగా అదే వేరే వాళ్ళు అయితే కన్నా మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేశారు, ఏం క్లారిటీ ఏం లేదని చెప్పేసి కామెంట్ అయితే వచ్చేసింది. నేను చెప్పాను కదా, నాకు కువైట్లో శాలరీ నేను పనిచేసే కువైట్ వాళ్ళు వచ్చేసి నేను ఈ ఇంట్లో వచ్చేసి నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను. నాలుగు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ పనిచేస్తున్నాను. ఇంతకుముందు నేను కువైట్లో వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి నేను ఎనిమిది సంవత్సరాల నుండి కువైట్లో ఉన్నాను. ఇది ఎనిమిదో సంవత్సరం. నేను ఫస్ట్లో స్టార్టింగ్లో వచ్చేసి యాభై ఐదు దినాలకైతే కువైట్లో నేను పనికైతే వచ్చినాను. యాభై ఐదు దినాల నుండి తర్వాత వచ్చేసి కంటిన్యూ వచ్చేసి నేను లేదండి కువైట్లో. నేను గ్యాప్ వచ్చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక వీసా క్యాన్సిల్ తర్వాత మళ్ళీ ఇంకొక కొత్త వీసా మీద అట్లా రెండు మాటలు అయితే గ్యాప్లో వచ్చినాను. నేను ఫస్ట్ వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా అయితే చాలా కష్టాలు అయితే పడినాను. నేను కష్టాలు పడినది కూడా ఎక్కువ, అంతా ఇంత అనేది కాదు, చాలా ఎక్కువ. ఒక్కోసారి నాకు అనిపించేది మనం ఇంత కష్టం తట్టుకోగలమని, కానీ మనం వచ్చింది ఇక్కడ పని చేసుకునేది కదా. నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళు సపోజ్ ఒకవేళ నా వీడియోస్ ఏమైనా చూస్తే కనుక కువైట్లో ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే కనుక ఊరికే క్లారిటీ అయితే ఇస్తున్నాను. మనం కువైట్కి వచ్చిన తర్వాత ఇక్కడ అయితే కన్నా మీకు కావాలంటే నేను దీని గురించి అయితే కన్నా ఒక క్లారిటీగా అయితే మళ్ళీ చెప్తాను. మొన్న వచ్చేసి ఏమని చెప్పానంటే నేను ఇప్పుడు ఎందుకంటే మనం ఇప్పుడు నేను టాపిక్ శాలరీ గురించి కాబట్టి శాలరీ చెప్పేస్తే పోతుంది. నా కువైట్ వాళ్ళు వచ్చేసి రెండు వందల నలభై ఇస్తారండి. రెండు వందల నలభై అంటే మన డబ్బులు వచ్చేసి అరవై ఆరు వేల చిల్లర అవుతుంది. కానీ నా కష్టం కూడా అలాగే ఉంటుంది. నా కష్టానికి తగినట్టు వాళ్ళు అయితే కానీ జీతం ఇస్తున్నారు. మొన్న నేను చేసిన వీడియోకి మీరు ఫాస్ట్గా అదే వాయిస్ ఇచ్చేసి చెప్పేస్తున్నారు, క్లారిటీగా అంత లేదని చెప్తే సర్లే అని చెప్పేసి నేనైతే కన్నా నిదానంగా అని చెప్పేసి చెప్తున్నాను. హలో అండి, ఎక్కడ ఉంటారండి మీరు? కువైట్లోనా ఇండియాలోనా? వచ్చేసి అదే దానికోసం వచ్చేసి నేను చెప్తున్నాను. నేను చెప్పింది అయితే కన్నా మొన్న నా జీతం గురించి చెప్పాను కదా, అదైతే అదైతే క్లారిటీగా అదే. తర్వాత వచ్చేసి నేను ఇంట్లో వచ్చేసి నాలుగు నాలుగు సంవత్సరాలు అయితే పనిచేస్తున్నాను. ఇది వచ్చేసి నేను ఇప్పుడు నేను పని ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ఇంట్లో వచ్చేసి నాలుగు సంవత్సరాలు వేరే ఇంట్లో నేను పనిచేస్తూ పనిచేస్తూ ఈ ఇంట్లోకి అయితే తెనాలి మీద అయితే వచ్చేసినాను. కంటిన్యూగా అయితే నాకు వీలు వీలేమి నాకు వీసా పంపించేసి నేనైతే ఈ ఇంట్లోకి రాలేదు. నేను ఎందుకంటే క్లారిటీ నేను మన దాంట్లో ఈ వీడియోలో ఏదైతే చెప్పానో అదే మాదిరిగా ఇప్పుడైతే చెప్తున్నాను అంతే.
ఫస్ట్ నేను వేరే ఇంట్లో ఒక ఇంట్లో సిటీలో పనిచేస్తా, కువైట్లోనే సిటీలోనే పనిచేస్తా. ఆ ఇంట్లో నాకు కొంచెం జీతం పెంచమంటే పెంచుకోకుంటే తర్లా అని చెప్పేసి వాళ్ళే నాకు అవకాశం అయితే ఇచ్చిండ్రు, మీకు నీకు ఎక్కడ జీతం ఇచ్చినా పర్వాలేదు వెళ్ళిపో అని. తర్వాత చెప్పేసి సడన్గా వెళ్ళిపోకూడదు కదా అని చెప్పేసి వెయిట్ చేసినాను అక్కడే. తర్వాత నేను జీతం అడిగిన తర్వాత వాళ్ళు ఏం చేసినారంటే కనుక ఒక లేడీస్ని అయితే తెచ్చుకున్నారు వంటకి. అదే ఇంట్లో మొత్తం పని చేస్తుంది, తర్వాత వంట కూడా చేస్తా అని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు కూడా నీకు ఎక్కడన్నా జీతం ఎగస్ట్రా ఇస్తారన్నావు కదా వెళ్ళిపోతావు వెళ్ళిపో అని చెప్పేసినారు. తర్వాత వచ్చేసి నేను ఒక ఇంట్లోకి వెళ్ళినాను. అక్కడికి వెళ్తే అక్కడ నాకు ఒక నెల చేశాను. అంటే నేను అకామ సడన్గా మార్చుకోలేదు, వాళ్ళు కోవిడ్ వాళ్ళు చెప్పిండ్రు మా అకామ ఇస్తాము ఇబ్బంది ఏం లేదు, తర్వాత నిదానంగా మార్చుకో అని చెప్పేసి. తర్వాత నిదానంగా మార్చుకుందాం అని చెప్పేసి నేను అకామ అయితే మార్చుకోలేదు. తర్వాత అయితే నేను నిదానంగా చూద్దాం అని చెప్పేసి ఆ ఇంట్లో ఒక నెల చేసిన తర్వాత ఆ ఇంట్లో చాలా ప్రాబ్లం అయితే చేసిండ్రు కోవిడ్ వాళ్ళు. తర్వాత వచ్చేసి ఈ ఇంట్లోకి వచ్చేసి నేను ఈ ఇంట్లో ఫస్ట్ నాకు వీసా ఈ కోవిడ్కి ఎవరైతే ఇస్తారో ఇచ్చినారో, నేను కోవిడ్లో ఎప్పుడైతే స్టార్టింగ్లో వచ్చి ఉన్నానో వాళ్ళ అత్తగారు ఉండేది. ఆయన ఫోన్ చేసినాడు, కోవిడ్ ఆయన ఫోన్ చేసి ఇక్కడ మా అత్తగారింట్లో పనింది వస్తావా అని చెప్పిండ్రు. సర్లే అని చెప్పేసి అక్కడ నెల చేసి అక్కడ జీతం తీసుకుని తర్వాత ఇక్కడికి వచ్చి వచ్చి ఈడ కూడా నాకు స్టార్టింగ్లో వచ్చేసి రెండు వందల ఎనభైకి వచ్చినాను ఇక్కడ పనికి. తర్వాత వచ్చేసి నా కామ కదా అని చెప్పేసి అడిగింటే అందులో రంజాన్లో సర్లే అని చెప్పేసి మూడు వందలు ఇచ్చిండ్రు. తర్వాత వచ్చేసి మనము వాళ్ళ అకామ ఉంది కదా అని చెప్పేసి ఎందుకులే వాళ్ళ అకామ మనకు అంత అవసరం అని చెప్పేసి వాళ్ళ అకామ క్యాన్సిల్ చేయించుకొని వీళ్ళతో అకామ కొట్టుకున్నాను. అప్పట్లో ఏమని చెప్పిందంటే మా అకామ కొట్టినాక రెండు వందల యాభై ఇస్తాంలే అని చెప్పారు. లేదు అకామ కొడతాను రెండు నెలలకైతే నాకు హెల్త్ బాగాలేక ఇంటికి వెళ్ళిపోయినాను. అకామ అకామ కొడతానే వెళ్ళిపోయినాను, లేదు చాలా రోజులు ఉండలేదు. అకామ కొడతాను రెండు నెలలకు వాళ్ళకి ముందే చెప్పినాను ఇటు నేను చాలా రోజులు ఉంటున్నాను అని చెప్పేసి. తర్వాత వాళ్ళు కూడా ఒప్పుకొని ఇంటికి పో అని చెప్పిండ్రు. తర్వాత ఇంటికి అయితే పోయినాను. ఇంటికి పోయి వచ్చిన తర్వాత రెండు వందల ఇరవై అయితే ఇచ్చిండ్రు. నేను రెండు వందల ఇరవైకి అయితే నేను చేయను, వేరే చోటుకి వెళ్ళిపోతాను నేను. తర్వాత వచ్చేసి రెండు వందల ఇరవైతో అట్లా ఒక ఆరు నెలలు ఏడు నెలలు చేసిన తర్వాత రెండు వందల ముప్పై ఇచ్చిండ్రు. మళ్ళీ నేను సడన్గా సంవత్సరం కాంతే ఎనిమిది నెలలకే ఇంటికి పోయి వచ్చినాను, అదే హెల్త్ బాగాలేక. తర్వాత వచ్చేసి ఇప్పుడు రెండు వందల నలభై అయితే ఇస్తుండ్రు. ఎక్కువ పని అయితే ఎక్కువ చాలా ఎక్కువ ఉంటుంది. పని గురించి చెప్తే కనుక చాలా భయంకరంగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈ ఇంట్లోకి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇంకా జరగబోయే రోజుల్లో అయితే కనుక ఇక్కడ నుండి కూడా వెళ్ళిపోదాము అనే సిచ్యువేషన్ అయితే ఉంది. అంటే ఇప్పుడైతే ఇప్పుడు కాదు, సడన్గా కాకుండా ఏదన్నా మంచి ఇంకా పని మనకు మంచి ఇండ్లు దొరికి మంచి పని దొరికినంత వరకు లేకోకుండా దొరికిన తర్వాత వెళ్ళిపోదామని చెప్పేసి ఐడియాలు అయితే ఉన్నాను.
ఇది నేను మొన్న అయితే కన్నా క్లారిటీగా అయితే కన్నా ఇదంతా ఇంకా చెప్పలేదు, కొన్ని అయితే కన్నా చెప్పినాను. దాంట్లో అదే కామెంట్లో ఇచ్చేసి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా వాయిస్ చేసి చెప్పేసినారు, క్లారిటీగా అయితే లేదు. అంటే ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసే వాళ్ళైతే కన్నా ప్రతి ఒక్కరికి అయితే thanks అండి. అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. సపోర్ట్ అయితే చేయండి. నేను కొత్తగా ఈ ఛానల్ ఓపెన్ చేసి కూడా వన్ మంత్ కూడా కాలేదు, మీరు సపోర్ట్ అయితే చేయండి. నేను పర్స నా పర్సనల్గా నా పర్సనల్ విషయాలే చెప్తున్నాను కానీ నేను ఏ రేట్ ఏం చెప్పలేదు. అది నేను చేసే పనులు, నా శాలరీ ఇప్పటివరకు అయితే కన్నా ఇంకా జరిగేటప్పుడు అయితే కన్నా ఏంటన్నా వీడియో తీస్తే కన్నా కంపల్సరీగా అయితే అప్లోడ్ చేస్తాను. నా పని గురించి అంటారా, నేను ఇప్పుడైతే క్లారిటీగా నేను నా పని గురించి చెప్పలేను. నిదానంగా అయితే నా పని గురించి కూడా చెప్తాను. వాళ్ళు నా పనిని చూసి నాకు అయితే కన్నా శాలరీ రెండు వందల నలభై అయితే ఇస్తున్నారు. ఇంకా చూద్దాం తొందరలో ఒకవేళ దేవుడి దయవల్ల ఎక్కడైనా మంచి ఇంట్లో పని దొరికితే నేను కూడా వెళ్ళిపోవాలా అని చూస్తున్నాను. ప్రస్తుతానికైతే ఇక్కడే ఉంటాను, తర్వాత చూద్దాం. ఎందుకంటే చెప్తున్నాను కదా, పని అయితే భయంకరంగా ఉంటుంది. నాకు మార్నింగ్ నేను ఐదు గంటలకు నిద్ర లేస్తే కానీ నైటు తొమ్మిది, పది, పదకొండు మధ్యలో నాకేం గ్యాప్ ఉండదు, రెస్ట్ ఉండదు. ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నా. నాకైతే రెస్ట్ ఉండదు. మళ్ళీ ఎందుకు రెస్ట్ లేకుండా అంత పని ఏముంటుందంటారు. నా పని గురించి నేను చెప్పిన తర్వాత అయితే మీకు కూడా అనిపిస్తుంది కరెక్ట్ అని. నేను చెప్పడం అయితే చెప్తాను. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి అయితే కానీ చాలా thanks. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్ అయితే చేయండి ప్రతి ఒక్కరు. ఒకవేళ నాకు సపోర్ట్ చేయాలని మీకు అనిపిస్తే కనుక నా వీడియోస్ కూడా మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. లేదు వద్దనుకుంటే ఏం కాదు, నేను అయితే కానీ అట్లా ఏం ఫీల్ అయితే కాను. అలాగే కామెంట్స్ కూడా చేయండి. నేను మీరు కామెంట్స్ ఏ విధంగా చేసినా కానీ నేనైతే కన్నా మామూలుగా ఏం లేదు. నేను కామెంట్స్ కూడా ఎందుకు అడుగుతున్నా అంటే ఒకరోజు ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది అని చెప్పేసి. అలాగే లైక్స్ కూడా కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ వలన నా ఛానల్ కూడా కొంచెం ముందుకు వెళ్తుంది. అదే నాకైతే తెలియదు ఈ విషయం, చాలామంది యూట్యూబ్లలో చెప్తుంటారు కదా, దానికోసం అయితే నేను అడుగుతున్నాను లైక్స్ చేయండి అని చెప్పేసి. నాకు కూడా ఇప్పుడు నేను పని పనికి ఇంకా పని రెడీగా ఉంది నా కోసం అయితే. నేనైతే ఇంకా పనికి పోదామనే విధంగా లైవ్ అయితే చేద్దాం, మొన్న అదే ఈ విధంగా కామెంట్ వచ్చింది కదా అని చెప్పేసి. ప్రతి ఒక్కరైతే సపోర్ట్ అయితే చేయండి. నేనైతే మంచి మంచి వీడియోస్ అయి నా లైవ్ నేను కువైట్లో నా నా జర్నీ, అలాగే నేను చేసేటి పర్సనల్గా అయితే కానీ నా పని గురించి అయితే కానీ కొన్ని రోజులు ఆ ఓపిక పట్టండి, నా పని గురించి అయితే చెప్తాను. ఈ మధ్య మీ శాలరీ ఎంత, మీ మీరు ఏం పని చేస్తారని అడిగిండ్రు. శాలరీ గురించి అయితే చెప్పాను, ఇప్పుడు పని గురించి కూడా చెప్తాను.
తొందరలోనే చెప్తాను అది కూడా. సరేనండి, నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి అయితే thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు సపోర్ట్ చేస్తున్నట్టుగా నాకు కోవిడ్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా స్పెషల్గా ఏదైనా వీడియో తీసినప్పుడు నాకైతే అదే పనిగా సెండ్ చేస్తున్నారు వాట్సాప్కి. వాళ్ళు చేసినట్టు కూడా నేనైతే కన్నా అప్లోడ్ చేశాను. రెండు మూడు వీడియోలు అయితే కన్నా అప్లోడ్ చేశాను. ఈ మధ్య రీసెంట్గా వాళ్ళు దుబాయ్కి కూడా పోయించింటే నాకు వీడియో అంటే వాళ్ళు మనకు ఏకంగా మన కోసమని రెండు నిమిషాలు మూడు నిమిషాలు వీడియోలు తీసి నాకు పంపారు కదా క్యాజువల్గా. వీళ్ళు కోవిడ్లో ఎక్కడైనా బయట తిరిగినప్పుడు నేను అడిగినాను, నాకు వీడియోస్ తీసి పంపానని పంపిస్తున్నారు. అలాగే నాకు సంబంధించిన వీడియోస్ అయితే కన్నా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు కూడా బోరింగ్గా ఉండదు, మంచి వీడియోసే అప్లోడ్ చేస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగ ఉండాలని నేను అయితే రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే అండి, నా కోసం అయితే పని వెయిటింగ్లో ఉంది.